అన్నయ్య ఈయన దక్షిణామూర్తి గారిని లలిత పెద్ద బావమర్ది అంటే మనవాడికి అన్న లలిత మీ మరి బావమర్ది తండ్రి మనోడికి అన్న వచ్చాడు ఎప్పుడు బానే ఉన్నారమ్మా అందరూ ఒకటే పడిగా నేను అడగమని చెప్పారు అవును మీరు క్రికెట్ తెచ్చారు ఏమిటి వంపదీసి మీరు నాలా క్రికెట్ ప్లేయరా ప్లేయర్ అని మెల్లగా అడుగుతారేంటండి బ్రహ్మాండమైన ప్లేయర్ నిజార్ దగ్గర కొత్త టెక్నిక్ వచ్చా ఏంటి సార్ అలా చూస్తారు అజారు కొన్ని మెళుకులు నేర్పిస్తారని ఒకటే గొడవ అందుకే అలన్ బాటర్ అంటారు మంచి బ్యాట్స్మెన్ అంటే అతను చేసే బ్యాటింగ్ సామర్థ్యాన్ని బట్టి కాక పిచ్ స్వభావాన్ని బట్టి ఫాస్ట్ బౌలర్స్ ఎదుర్కొంటూ స్పిన్ బౌలర్స్ ఇచ్చేస్తూ అలా పరుగు కంటిన్యూ చేస్తారు చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది ప్రామిస్ ఇలారా ఈ రోజు నుంచి మీరు తినే తిండి తాగే నీరు పడుకునే పక్క నేను చెక్ చేయకుండా మీరు వాటానికి వెళ్ళేది అర్థమైందా అయితే పసుపు వేయాల్సిందే ఉండు పసుపా ఏమిటా ఏమైంది వేలు చెట్నీ అయిపోయిందనా వదినా పసుపు తెస్తానండి మూడు వైద్యాలు వీళ్ళు నేను డటాలు తెస్తాను కేది ఆమె డటాలు తెస్తా అన్నాడు తెట్టాయిలా దెబ్బతో రక్తం గడ్డగడుతుడు అటు పసుపుసావా ఇంకా కాస్త కాలం రాయాల్సింది సెప్టిక్ అయి వేలు తీసేవాళ్ళు ఉండు తగ్గిపోదు తగ్గిపోదు తగ్గి పదవే కాఫీ ఎద్దు కదా నేను నెల రోజుల నుంచి చూస్తున్నాను గంటకోసారి ఈ బీరువా తీస్తాడు వేస్తాడు నేను చూశానేమో నా కంగారులో గిట్టిగా తలిపేసుకుని వేలు కొట్టుకున్నాడు కిందలో ఏదో ఉందండి 아, 나가. 가, 츄뚱. ఏమిటండి అది అయితే మనకెలా, పొద్దు మున్ ఉంది అది చేయించుకుంటే మనకి మగపిల్లాడు పట్టచ్చు యాభై లక్షలు మనమే కావచ్చు ఎలా కొడతారు తెలుసా కమాన్ దక్షిణామూర్తి గారు ఇంత కాలానికి నా ఫాస్ట్ బౌలింగ్ చూపించే ఛాన్స్ దొరికింది వచ్చేయండి ఫాస్ట్ బౌలింగ్ ఇప్పుడు సార్ ఇంకెప్పుడైనా చూసుకుందాం అదే వాళ్ళే మీకోసం ఆఫీస్కి సెలవు కూడా పెడతాను రండి పెట్టారా దక్షిణామూర్తి అయిపోయేవరా దక్షిణామూర్తి దక్షిణామూర్తి నాగేశ్వరం అందమైన నటుడు ఔరామి ఆరు గంటలు లేట్ గా వస్తుంది మెడ్రాస్ తే కాకినాడ జానే వాళ్ళకే సర్కార్ ఎక్స్ప్రెస్ మూడు గంటలు ఆలస్యంగా వచ్చుతున్నది రేపే మంత్రివర్గ విస్తరణ ఎల్లుండి రాష్ట్రపతి పాలన టొమాటోలు కిలో ఐదు రూపాయలు ములక్కాడల సంగతి నాకు తెలీదు చెప్తా చెప్తామూర్తి చిక ముక్క చిక ముక్క రైలే అది రెండు నీ స్టైలేబోయే నాకు మామిడి కావాలి మామిడి పోషిస్తే తింటాను రక్షిత ఎక్స్క్యూజ్ మీ సార్ లోపలికెళ్ళి మంచి రేపు తగొస్తా ఓకే ఆగు ఏంటమ్మా ఇది నా పర్మిషన్ లేకుండా ఏం తగొద్దని చెప్పానా పాలలో లేదా తేడా కనపడుతుంది వన్ మినిట్ జస్ట్ సంగతి తెలుస్తాను కదా చుడున్నావా ఇవి తాగా చూసావా ఇల్లి కెబార్షన్ అయింది నీకు గర్భం రాకుండా ఎవరో కుట్ర పండుతున్నారు మీరు ఇంటికి వెళ్ళిపోవచ్చు